ఇటువంటి ప్రోగ్రాంలు చాలా మంది మండల వారీగా లేకపోతే గ్రామ వారీగా చేసుకుంటున్నప్పటికీ మన నాగర్కర్నూల్ నియోజకవర్గంలో అన్ని మండలాలు కలిసి ఒక్కదైనా చేసుకుందామని ఆలోచనతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. మా మిత్రులు పర్వతాలు గారు కానీ, రమణారావు గారు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ ఆవేదన తెలపడము అది తప్పకుండా నేను వాళ్ళతో ఏకీభవిస్తున్నాను. అధికారులకు ముందే చెప్పడం జరిగింది, ఎవరైనా ఆ గ్రామ నాయకులకు గ్రామ సెక్రటరీలకు చెప్తే ఆ లబ్ధిదారులు కూడా సంతోషంగా వచ్చే పరిస్థితి ఉండే. కానీ ఈరోజు వారు మాట్లాడింది వాస్తవంగా అనిపించి అధికారులకు కూడా ఎంఆర్ఓస్ అయినా, డిఎస్ఓ అయినా, ఆర్డీఓకైనా చెప్పేది ఏంటంటే, ఇటువంటి మంచి ప్రోగ్రాం చేస్తున్నాం, ఒక్కొక్క గ్రామానికి ఎంతో మేలు చేస్తున్నాం, ప్రతి ఒక్క గ్రామంలో ఎంతో మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజు వాళ్ళు ఏమనుకుంటారంటే మాకు చెప్పలేదు, మేము రాలేదు, మాకు రాలేమో కాదనే విధంగా మనం అనుమానం పెట్టకుండా అందరూ కూడా తెలిస్తే బాగుంటుంది అని మనవి చేస్తూ, మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఇరవై ఇరవై నెలల్లో ఎన్నో మంచి పనులు చేస్తూ వచ్చినప్పటి నుంచే రోడ్లు, గ్రామాలకు రోడ్లు, మనం ఎట్లయితే ఆరు గ్యారంటీలు ఆ రోజు ఎలక్షన్ లో చెప్పినప్పుడు చాలా మంది నవ్వడం జరిగింది, వీళ్ళు చేస్తారా అని. కానీ వచ్చిన వారం పది రోజుల నుంచే మొదలు పెడుతూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ధైర్యంతో అప్పు రాష్ట్రంగా ఉన్న ధైర్యంగా మన గ్రామానికి సంబంధించిన మహిళలు, బడుగు బలైన వర్గాలు, మైనారిటీలు, పేద ప్రజలు ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా లబ్ధి చెందే విధంగా ఈరోజు పనిచేస్తున్నాడు. వాస్తవమా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. వచ్చినప్పటి నుంచి రెండు వందల యూనిట్ల కరెంటు అయినా, రైతు భరోసా అయినా, రైతు రుణమాఫీ, ఇటువంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు. మేము వచ్చిన తర్వాత నాగర్ కర్నూలులో మా మిత్రులు తిమ్మాజిపేట మండల ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు, కొత్త పిహెచ్సిలు, కొత్త కొన్ని స్కూళ్ళల్లో రూములు బాగాలేకపోతే కొత్త రూములు, టాయిలెట్లు, ఇటువంటి ఎన్నో కొత్త కొత్త చేసుకుంటూ ఈ పట్టణంలో ఇరవై లక్షలని చెప్పడం జరిగింది. కానీ ఇరవై నా దగ్గర దగ్గర నలభై నలభై కోట్లు చేయడం జరిగింది మన నాగర్ కర్నూలు పట్టణానికి. కాబట్టి ఎన్నో మంచి పనులు చేస్తున్నాం. ఈ మంచి పనులు ప్రజలకు పోవడం అంటే అది అధికారులు, రాజకీయ నాయకుల వల్లే జరుగుతుంది. నిన్ననే ఓ బిగ్ టీవీ బిగ్ టీవీ వాళ్ళు నా గురించి సర్వే సర్వే చేయడం జరిగింది. మీ అందరు చూసుంటారు. దాంట్లో నా మన నా యొక్క వీక్ పాయింట్స్ ఏంటంటే మనం చేసే మంచి పనులు మనం ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదని.
చాలా చక్కగా చెప్పారు, అది వాస్తవం. ఎందుకంటే మనం ఎన్నో ఇరవై ఇరవై నెలల్లో ఎన్నో పనులు చేసినాం, మంచి మంచి పనులు.
అన్నా
గ్రామానికి ఇప్పటికీ నాకు తెలిసినంత వరకు ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్యం ప్రతి ఒక్క ఇంటికి, నాకు తెలిసినంత వరకు గ్రామాల్లో ప్రతి ఒక్క ఇంటికి ఏ ఏ తలుపు కొట్టినా వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఏదో ఒక లబ్ధి చెందింది. అది వాస్తవమా కాదా అని మీరు అడుగుతున్నారు. ఏదో విధంగా కరెంటు, సన్నబియ్యమో, ఇల్లు, ఏదో విధంగా.
కిందికి కింది నుంచి.
ఇంకోటి అలా చాలా సంతోషమైన దినం, ఎందుకంటే నాగర్ కర్నూల్ నాకు నాకు తెలిసి నాగర్ కర్నూల్ జిల్లాలో ఇలా మొదటిసారి ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లుకు ఇలా మేము పోయి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. వాళ్ళు గృహప్రవేశం చేసుకోవడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఇప్పలపల్లి గ్రామం తిమ్మాజిపేటలో మా నాయకుడు, ఆ గ్రామ నాయకుడు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇలా మన జిల్లా నాగర్ కర్నూలు జిల్లాలో మొదటి ఫస్ట్ హౌస్ మనం చేయడం జరిగింది నాగర్ కర్నూలు. చాలా సంతోషం. ఆ కుటుంబాన్ని చూస్తే ఈరోజు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక ఒక మనిషి కోరిక ఏముంటది? ఇల్లు, అన్నం, మంచి అన్నము, మంచి బట్టలు. ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామంలో, ఒక్కొక్క గ్రామంలో ఇరవై నుంచి ముప్పై దాకా ఇల్లు కట్టుకుంటున్నాం. అది నిరంతర ప్రక్రియ. ఎవరికైనా మూడు నెలలకు ఆరు నెలలకు మళ్ళీ కొత్త ఇల్లు రావడం జరుగుతుంది. ఎవరైనా కట్టుకోని వాళ్ళు కూడా, ఎవరైనా గుడిసెలు ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా కట్టుకోవాలంటే తప్పకుండా ఇప్పుడు కలెక్టర్ గారు ఇట్లా చెప్పారు ఈ యొక్క రేషన్ కార్డు గురించి. ఇందిరమ్మ ఇల్లు కూడా అదే విధంగా మిగిలిపోయిన ఇల్లు లేకపోతే నెక్స్ట్ విడతల తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కట్టుకునే వారికి కట్టుకోవాలంటే తప్పకుండా వాళ్ళకు ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుందని ఈ ఈ సభ ద్వారా మనవి చేసుకుంటూ, అదేవిధంగా డీలర్లకు ఒక మనవి, అక్కడక్కడ మనం రాష్ట్ర వ్యాప్తంగా వింటున్నాం సన్న బియ్యం వచ్చిన తర్వాత అమ్ముకుంటున్నారని. అక్కడక్కడ అందరినీ అనట్లేదు నేను, మీరేం బాధపడద్దు. ఎక్కడైనా అటువంటి ప్రక్రియ జరిగితే మంచి పద్ధతి కాదు. అందరూ కూడా వాచ్ చేస్తారు. కలెక్టర్ గారు కూడా దాని మీద స్క్రూటినీ పెట్టారు. తప్పకుండా ఎవరైనా అట్లా అమ్ముకుంటే మాత్రం మంచి పద్ధతిగా ఉండదు. కాబట్టి మా ఒక ఆలోచన, ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో సన్న బియ్యం తినాలి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో సన్న బియ్యం తినాలి, మంచి ఇంట్లో ఉండాలి, మంచిగా బతకాలి. మా అక్క చెల్లెలు బాగుంటేనే మేము మేము బాగుంటాం, వారి ఆశీర్వాదంతోనే మేము ఈ యొక్క తెలంగాణను మంచిగా నడుపుతామనే విధంగా పనిచేస్తున్నాం. కాబట్టి అదొక సూచన డీలర్లకు. అదేవిధంగా లబ్ధిదారులు కూడా బియ్యం తీసుకున్న తర్వాత అక్కడక్కడ బయటికి అమ్ముకుంటున్నారు. మీ ఆరోగ్యం కోసం మీరు మంచిగా ఉండాలనే విధంగా ఆలోచించి సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అది మీ ఇంటికి, మీ కుటుంబానికి, మీ ఆరోగ్యానికి వాడుకోండి, బయటికి అమ్ముకోకండి అని చెప్తూ ఈ వేదిక ద్వారా, అదేవిధంగా ఎన్నో మంచి పనులు చేస్తున్నాం కాబట్టి మీరే, అంటే మేము చెప్పుకోలేదు కానీ మీరు గ్రామంలో మీకు జరిగినాయి మీరే ప్రతి ఒక్కరికి మీ పక్కింటికో లేకపోతే మీ అక్కలకో లేకపోతే మీ చుట్టాలకో మా మీ యొక్క గ్రామాల్లో ఏమేమి మంచి పనులు జరుగుతున్నాయి ఈ ప్రభుత్వం ద్వారా అనేది మీరే మీరే పబ్లిక్ తీసుకెళ్లాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన.